నిమిత్తం పదివేల నూట పదహారులు ఇవ్వడం జరిగింది. తొమ్మిదవ రోజు చల్లపల్లి రాజేష్. అలాగే లక్ష్మీ గణపతి స్వామివారి యొక్క దేవాలయంకు రంగులు వేయించిన వారు భూమా చంద్రశేఖర్ గారు, ఎస్ఎల్బిటి పెయింట్స్ వారు ఈ యొక్క స్వామివారి ఆలయానికి రంగులు వారు వేయించడం జరిగింది. గణపతి విగ్రహము ఈ పది రోజులు కూడా పూజలు అందుకునేటువంటి గణపతి చివరగా పందిరిలో పెట్టేటువంటి గణపతిని, అలాగే శాశ్వతంగా గణపతి ఆలయంలో ఉండే ఉత్సవమూర్తి విగ్రహాన్ని ఇచ్చినటువంటి వారు చల్లపల్లి రాజేష్ గారు దంపతులు. పది రోజులు కూడా పూజాది కార్యక్రమాల్లో వారు బాగా లక్ష్మీ గణనాథుడి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ఈ నవరాత్రి ఉత్సవాలకు ఎవరైతే తమ వంతుగా చందాలు ఇవ్వడం జరిగిందో వారందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహంతో చక్కగా వారి యొక్క వ్యాపారాలన్నీ కూడా నిర్వహించంగా స్వామివారి అనుగ్రహంతో దినదినాభివృద్ధి జరగాలని ఆ గణనాథుని యొక్క అనుగ్రహానికి అందరూ కూడా పాత్రలు కావాల్సిందిగా మనవి. జై గణేష. ఆ గణనాథుని యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద కూడా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. జై గణేష. ధనరావు గారు, తేజస్వి షాప్ వారు శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి యొక్క దేవాలయంలో ఈ నెల ఇరవై ఏడవ తారీఖు నుంచి కూడా నవరాత్రి ఉత్సవాల కార్యక్రమానికి స్వామివారికి అందజేయడం జరిగింది. అలాగే జగదాంబ ఎలక్ట్రికల్ షాప్ వారు కూడా అశోక్ గారు పదకొండు వేల నూట పదహారులు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతాన్ని శ్రీనివాస్ గారు.
పూర్ణానందకర్పూరద్రవ్య పూజావిధం దర్శయామి. నమస్కరోమి. నమస్కారాన్ సమర్ప.
శ్రీమాత్రే నమః. శుభాయ గురవే నమః. భగవద్బంధువులందరికీ కూడా తెలియజేయమన్నదేమనగా, మన సారపాక గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయంలో ఎల్లుండి అనగా ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు బుధవారం నుండి వినాయక చవితి సందర్భంగా గణపతి నవరాత్రి మహోత్సవాలను అత్యంత వైభవోపేతంగా నిర్వహించుటకు ఏర్పాట్లు చేశారు. అలాగే మన దేవాలయంలో ఈ జరుగుతున్నటువంటి నవరాత్రి మహోత్సవాలు తొమ్మిది రోజులు కూడా అత్యంత విశేషమైనటువంటి పూజా కార్యక్రమములు, స్వామివారికి ప్రీతికరంగా గరిక పూజ, అలాగే వివాహం కానటువంటి వారికి, సంతానం లేనటువంటి వారికి ప్రత్యేకంగా ఉండ్రాళ్ల పూజ, స్వామివారికి ఉండ్రాళ్ళు పోయుట, విద్యార్థుల చేత గరిక పూజ మొదలైన కార్యక్రమములు. అలాగే ఈ నవరాత్రుల్లోనే స్వామివారి సన్నిధిలో లక్ష్మీ గణపతి హోమము ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఒక సాంస్కృతిక, ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఆధ్యాత్మికత ఉట్టిపడేలాగా, అంటే ఒక నవరాత్రి మహోత్సవాలను ఎలా జరపాలో ఆ విధంగా జరిపే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది కమిటీ వారు, దేవాలయం నిర్వాహకులు. అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా నవరాత్రి రోజుల్లో ప్రతిరోజు కూడా స్వామివారి సన్నిధిలో అన్నప్రసాద వితరణ చేయడానికి కూడా సంకల్పించారు.
కావున అత్యంత భక్తి శ్రద్ధలతో జరిగేటువంటి ఈ సాంప్రదాయమైనటువంటి నవరాత్రి మహోత్సవాలలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కార్యక్రమాలన్నిటిలో కూడా పాల్గొని ఆ స్వామివారి యొక్క సేవలో కూడా పాల్గొని స్వామివారి వైభవాన్ని చూసి తరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క దివ్య అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మనవి. జై శ్రీరామ్.